రోజూ తలనొప్పి వస్తోందా? ఎన్ని మందులు వాడినా తగ్గడం లేదా? అసలు సమస్య ఇంకేదైనా కావచ్చు. తలనొప్పికి ముఖ్య కారణాలు తెలుసుకుందాం. నీళ్లు ఎక్కువగా తాగకపోవడం, మొబైల్ గంటల కొద్దీ వాడటం, ఇయర్ ఫోన్స్ ఎక్కువగా వాడటం, నిద్ర సరిగ్గా లేకపోవడం, ఓవర్ థింకింగ్, ఇవి అన్నీ తలనొప్పికి ముఖ్య కారణాలు కావచ్చు. తలనొప్పి రాకుండా ఉండటానికి మీరు చేయవలసిన పనులు: రోజుకు కనీసం 2 లీటర్ల నీళ్లు తాగండి. మొబైల్ చూసే టైం తగ్గించండి. రాత్రి కనీసం 8 గంటలు నిద్రపోండి. ఇయర్ ఫోన్స్ వీలైనంత అవాయిడ్ చేయండి. తరచూ వచ్చే తలనొప్పి అయితే డాక్టర్ని తప్పకుండా కలవండి. కొన్నిసార్లు తలనొప్పి మందులతో తగ్గదు. జీవనశైలిని మార్చితేనే తగ్గుతుంది. మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే కింద కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఇలాంటి Health Tips కోసం ఫాలో అవ్వండి.